హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను నిల్వ పచ్చడి చేస్తున్నా. అది కూడా గోంగూర తండి. మా టెర్రస్ పైన గోంగూర చాలా వచ్చిందండి, అందుకనేసి కోసుకొని వచ్చానండి. కోసుకొని వచ్చి ఈరోజైతే గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. అస్సలు మనకు సిక్స్ మంత్స్ దాకా స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ ఇయర్ అయినా ఉంటుంది. అలాగే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే గోంగూర అంతా కోసుకొచ్చామండి. పైన టెర్రస్ పై ఇదంతా తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత అందులో ఉండే పుల్లలు మొత్తం వేరేసానండి. వేరేసి బాగా కడిగానండి. ఒక్కసారి కడిగాను, సాల్ట్ వేసేసి. మన టెర్రస్ పైనే కదా, ఏం లేదండి, అందుకనేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కన్నా ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఒక స్పూన్ దాకా అయితే మెంతులు వేసాను. మెంతులు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అలాగే వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాలు వేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసాను. వేసిన వీటిని చేసుకోవాలండి, మాడకుండా మనం స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మెంతులు కానీ అలాగే జీలకర్ర, ధనియాలు మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. చేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టుకున్నాను, చల్లారాలి ఇది. ఈ లోపు అయితే ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేశానండి. ఎండుమిర్చి అనేది మనకు మాడకుండా వేయించుకోవాలండి. ఎండుమిర్చి మాడిందంటే కానీ చేదు వచ్చేస్తుందండి పచ్చడి అనేది. అందుకనేసి ఈవెన్గా ఎండుమిర్చి కూడా వేయించేసుకోవాలి బాగా. మనకు అప్పుడే కొద్దిగా కలర్ చేంజ్ అయిందంటే సరిపోతుందండి ఎండుమిర్చి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. నేనైతే అవి ఇందాక ఫ్రై చేసిన పాన్లోనే వేసేసాను ఎండుమిర్చి కూడా. అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు గోంగూర మగ్గబెట్టడం కోసం అయితే అదే కడాయిలో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. వేసేసి గోంగూర మొత్తం వేసేసానండి. వేసి బాగా మగ్గబెట్టాలండి. మనకి ఎంత అండి, ఇంత గోంగూర అయినా ఒక పిరికెడు అవుతుంది అంతే అండి మగ్గిందంటే. అందుకనేసి నేనైతే మొత్తం వేసేసాను. చాలా పుల్లగా ఉందండి ఇది గోంగూర మాత్రం. చూడండి, మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి మనం గోంగూర మగ్గేదాకా. అలాగే నేనైతే ఇప్పుడు వేసేసిన గోంగూర అయితే మగ్గిన తర్వాత మళ్ళీ మిగతా గోంగూర కూడా పెట్టేసుకున్నానండి. అలాగే కొద్దిగా మగ్గుతున్నప్పుడు తగ్గుతుంది కదా మనకు, అప్పుడు బాలకైతే సరిపోతుంది అనేసి ఈ విధంగా అయితే మొత్తం గోంగూర అంతా వేసేసి ఇలా మగ్గబెట్టానండి. అసలు గోంగూర మగ్గుతుంటే పుల్లటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ పచ్చళ్ళకి. అసలు ఏం పప్పు రసం మనకి ఏం అవసరం లేదండి, ఓన్లీ పచ్చడి ఉంటే చాలా, అన్నం మొత్తం ఖాళీ చేసేయచ్చు ఈజీగా, చాలా బాగుంటుందండి. ఇలా ఈవెన్గా అయితే మన ఆకుకూర అనేది బాగా మగ్గబెట్టుకోవాలండి. ఇందులో వాటర్ అనేది వేయకూడదండి, మనం ఆకులో ఉండే వాటర్తోనే మగ్గిపోతుందండి గోంగూర అనేది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే కానీ గోంగూర కింద అడుగంటే చాయిస్తుంది. అందుకనేసి అలా లేకుండా ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ బాగా మగ్గిందండి గోంగూర. మనకి ఇలా అంటే కన్నా మనకు స్పూన్కే మెదిగేటట్టు ఉండాలి. చూడండి గోంగూర చూడండి బాగా ఈవెన్గా వచ్చేసింది, కడాయికి అంటుకోకుండా వస్తుందంటే మనకు అప్పుడు గోంగూర అనేది బాగా మగ్గినట్టు అండి. మనకి ఎర్ర గోంగూర అయితే ఇంకా పచ్చడి సూపర్గా ఉంటుందండి. మొత్తం అయితే ఇలా స్పూన్తో అనేసేదాకైతే బాగా మగ్గించుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ కట్టేసానండి. స్టవ్ కట్టేసిన తర్వాత ఇది కూడా చల్లారాలండి మనకి బాగా. చూడండి బాగా చల్లారింది. కొద్దిగా చింతపండు వేసానండి, ఆ వేడికే మగ్గుతుంది అనేసి నేను చింతపండు వేసేసాను కొంచెం. ఇదైతే మనకి చింతపండు పులుపుని బట్టి వేసుకోవాలండి. నాకు గోంగూరనే చాలా పుల్లగా ఉంది అనేసి కొద్దిగా అయితే చింతపండు యాడ్ చేసేసానండి. ఆ గోంగూర వేడికి మగ్గుతుందండి చింతపండు అనేది. ఇలా మొత్తం చింతపండు అనేది కప్పేసి పెట్టాను కదండి, బాగా మగ్గింది అండి. ఇంకా ఇదైతే చల్లారింది కూడా. ఇలా అంటే చూడండి మనకు పేస్ట్ లాగా అయిపోతుందండి అస్సలు. ఇప్పుడైతే నేను ఇది చల్లారిందండి గోంగూర కూడా. ఈలోగైతే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఇవైతే బాగా ఫైనల్లీ పొడిలాగా చేసేసుకోవాలండి. మనకు వచ్చేసి కారం తగినంత వేసుకోవాలండి. నాకు ఎండుమిర్చి ఇది కారం ఉంది అందుకనేసి ఒక పది పదిహేను వేసుకున్నానండి గోంగూరకు, బుట్ట గోంగూరకు వచ్చేసి. ఓకే, ఇందులోనే సాల్ట్ అయితే నేను చట్నీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసి గ్రైండ్ చేసేసుకున్నానండి. చూడండి పొడి అయితే గ్రైండ్ అయిపోయింది. ఇలా ఘాటు బాగా సూపర్ ఉందండి ఘాటు అయితే. ఈ పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఈ పొడి కూడా. ఇప్పుడైతే గోంగూర అండి నేను గ్రైండ్ చేశాను. ఒక అంటే ఎక్కువ గ్రైండ్ చేయలేండి, ఒక్కొక్కసారి గోంగూర వేసి అలా రివర్స్ తిప్పానండి, అంతేనండి. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిందండి. ఇప్పుడైతే నేను అదే కడాయిలో మళ్ళీ గోంగూర వేసుకున్నాను. మిక్సీ జార్ మిక్సీ జార్ నుంచి తీసి గోంగూర పేస్ట్ అయితే అందులోనే వేసేసాను. అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా కారం పొడి, అది కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఈవెన్గా పట్టేలాగా కలపాలి మనము. చూసి వేసుకోండి కారం పొడి అయితే. ఇలా బాగా కలపాలండి. అంతా మనం పొడి వేసిన కారం పొడి వేసిన ఇదంతా పేస్ట్ కల్లా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి బాగా కలపాలి మనము. చూడండి పచ్చడి అంతా ఇందాక గ్రీన్గా ఉంది కదా మనం కారం పొడి అది వేసేలోపు ఇలా అయిపోయిందండి. నేను చూసి మళ్ళీ ఒకసారి కూడా అదే పొడి వేసేసాను, ఎక్కువ అవుతుందో అనుకుని పక్కన పెట్టాను, తర్వాత సరిపోతుందనేసి వేసేసానండి. నీళ్ళు ఊరుతున్నాయండి చేస్తుంటేనే. మా అమ్మాయి ఎప్పుడెప్పుడు అని చూసుకుంటూ కూర్చుంది పాపం పచ్చడి కోసం. ఇప్పుడైతే బాగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే పచ్చడికి పోపు పెట్టేస్తున్నానండి. మనకి ఏ పచ్చడి అయినా నిల్వ పచ్చడి అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. నేనైతే ఒక నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చబిచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు వేసానండి.
అవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసాను. అలాగే ఆవాలు వేసానండి. వేసి ఎండుమిర్చి వేసి అలాగే కరివేపాకు వేసిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా ఇంగువ వేసానండి. ఇంగువ వేయడం మంచిదండి పచ్చడికి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అంతేనండి. తాలింపు పెట్టేశాను కదా, తాలింపు పెట్టేసి ఎమ్మడే పచ్చడిలో వేసేసి బాగా కలుపుకున్నామండి. మనము ఇప్పుడు సైడ్కి వచ్చేసింది కదండి, ఆ ఆయిల్ అంతా వెళ్ళిపోయేదాకా పచ్చడిని అయితే బాగా ఇలా కలుపుకోవాలండి. అప్పుడు పచ్చడి ఆయిల్ పీల్చుకుంటుంది, పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్ బౌల్ తీసుకుంటున్నాను. నాకైతే బౌల్ నిండా ఇచ్చేసిందండి పచ్చడి అయితే, చాలా బాగుంది అసలు, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఓకేనండి, మీకు కానీ గోంగూర పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొద్దిగా గోంగూర పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. Thank you for.